తప్ప ఇంకోటి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అన్ని కుటుంబాలు నష్టపోయినాయి, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. యువతున్నారు, వీరోచితంగా పోరాడుతున్నారు. తమ్ముళ్ళు, మీకు ఉద్యోగాలు వచ్చాయా? వచ్చాయా మీకు? జాబ్ క్యాలెండర్ పెట్టాడా మీకు? మెగా డిఎస్సి పెట్టాడా మీకు? 5 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఒక్క డిఎస్సి పెట్టలేదంటే, ఒక తమ్ముడికి ఉద్యోగం ఇప్పించలేకపోయాడంటే ముఖ్యమంత్రిగా ఉండడానికి అర్హత ఉందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. జాబు రావాలంటే, జాబు రావాలంటే మనం వస్తే ఉద్యోగాలు వస్తాయి, మనం వస్తే పెట్టుబడులు వస్తాయి. ఇక్కడే చూశారు, అనంతపూర్ పక్కనే కియా మోటార్ వచ్చిందంటే అది మన బ్రాండు. జాకీ పారిపోయిందంటే అది జగన్మోహన్ రెడ్డి బ్రాండు. పెట్టుబడులు తరిమేయడం జగన్మోహన్ రెడ్డి చేసే పని. పెట్టుబడులు ఆకర్షించడం, యువతకు ఉపాధి ఇప్పించడం మన బ్రాండ్, అవునా కాదా? మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి అవుతానే యువతకు హామీ ఇస్తున్నా, మొదటి సంతకం మెగా డిఎస్సి. అదే మాదిరిగా మీ అందరికీ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒక పక్క పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వలేదు, జే బ్రాండ్ మద్యం తెచ్చాడు, గంజాయి తెచ్చాడు.